Shri Bhramara BVSR homes మన Darsi లో మెట్రో నగర స్థాయి సదుపాయాలతో 16.5 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతున్న భారీ ప్రాజెక్ట్. ప్రాజెక్టు ప్రత్యేకతలు: grand entrance arch, solar fencing compound wall, 24 hour CC camera security, underground drainage మరియు ఎలక్ట్రికల్ లైన్స్, విశాలమైన 40 ఫీట్ సిమెంట్ రోడ్స్, ప్రతి ఫ్లాట్ కి pipe line, 100% clear title మరియు వాస్తు వంటి అనేక సౌకర్యాలతో కూడిన ప్రాజెక్ట్ శ్రీ భ్రమరా BVSR homes. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు.
సామాజిక పింఛన్లు పంచేందుకు వెళ్తున్న ఉద్యోగిని దుండగులు బెదిరించి డబ్బుతో ఉడాయించిన ఘటన ఈ రోజు తెల్లవారుజామున చోటు చేసుకుంది. దొనకొండ మండలం పెద్దనపాలెంలో వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న రంగారెడ్డి శుక్రవారం గ్రామంలో పింఛన్లు పంచేందుకు 2,68,000 రూపాయల నగదును బ్యాంకు నుండి డ్రా చేశాడు. ఈ రోజు తెల్లవారుజామున స్వగ్రామం నుండి పెద్దనపాలెం వస్తుండగా బాదాపురం సమీపంలో దారికాచిన దుండగులు ఉద్యోగి వద్దనున్న పింఛన్ సొమ్ముతో ఉడాయించారు. దొనకొండ పోలీసులకు ఫిర్యాదు చేయగా సిఐ హసన్ ఘటనా స్థలాన్ని సందర్శించి ఒంగోలు నుండి డాగ్ స్క్వాడ్ రప్పించి దర్యాప్తు చేపట్టారు.
పెద్దన్నపాలెం గ్రామ సచివాలయంలో వర్క్ చేస్తున్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నటువంటి రంగారెడ్డి అనే అతను పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నిన్న కెనరా బ్యాంకు నుంచి, దొనకొండ కెనరా బ్యాంకు నుంచి 2,68,000 రూపాయలని పింఛనర్స్కి ఇచ్చే కార్యక్రమంలో డ్రా చేయటం జరిగింది. వాళ్ళ ఊరు చందవరం విలేజ్ నుంచి వేకువజామున 5 గంటలకు బయలుదేరి మార్గమధ్యంలో వెళ్తూ ఉండగా అతన్ని బాదాపురం కొండ దిగువన అతని వెనుక వైపు నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చి ఆపి అతని దగ్గర ఉన్నటువంటి 2,68,000 రూపాయల బ్యాగుని బలవంతంగా తీసుకువెళ్ళడం జరిగింది. దాని మీద దొనకొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తున్నాము, దర్యాప్తు చేస్తున్నాము. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం డాగ్ స్క్వాడ్ కూడా పిలిపించడం జరిగింది. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాము. ముద్దాయిలను అతి త్వరలోనే డిటెక్ట్ చేస్తాము, కేసును కూడా డిటెక్ట్ చేస్తాం.
Like, share, subscribe, and get notification.